నంద్యాలలో SDR&ఆకాంక్ష జూనియర్ కాలేజీలో విద్యార్థుల ప్రభంజనం. Medicine and IIT NEET rankers achievement అభినందన సభ. 22 మంది విద్యార్థులకు మెడికల్ సీట్లు, 7 మంది విద్యార్థులకు ఐఐటి నీట్ విభాగంలో సీట్లు. పిల్లల అద్భుత ఫలితాలతో తల్లిదండ్రుల ఆనందోత్సాహం.
ఇద్దరు బిడ్డల తండ్రిగా నేను ఇక్కడ ఎస్డిఆర్ కాలేజీలో జాయిన్ చేయడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. మా మిసెస్, మేము, మా ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. ఈ కాలేజీలో జాయిన్ చేయలేని వాళ్ళు దురదృష్టవంతులు అనుకోవాలి.
పిల్లలంతా చిన్నప్పటి నుంచి ఎస్డిఆర్ స్కూల్లో చదువుతూ, ఎస్డిఆర్ కాలేజ్ లో చదివి వాళ్ళు ఈరోజు సీట్ కొట్టిన వాళ్ళు. And once again for you all, A class నుంచి చదువుతున్నావా? Fifth class, fifth class, eighth class, fifth class, fourth class. So ఇంకొక విషయం, ఇది కొంచెం ఇది సాధించడానికి main reason my faculty who work round the clock to make. I appreciate all my faculty for making this happen. Thank you, thank you so much. And ఇప్పుడు పేరెంట్స్ ఒక విషయం చెప్పాలనుకున్నాను.
నేను చేయగలిగింది ఒక మంచి కాలేజీలో చేర్పించడం, వానికి కావాల్సిన education సంబంధించిన మెటీరియల్ ఇవ్వగలగడం. సో ఒక తండ్రిగా ఇంతకన్నా సాటిస్ఫాక్షన్ ఉండదు నాకు.
కాలేజ్ పెట్టి ఇప్పటికి 7 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం రిజల్ట్స్ వస్తున్నాయి, ప్రతి సంవత్సరం ఎస్డిఆర్ దుమ్ములేపుతుంది. దాంట్లో there is no second word. But ఈ ఇయర్ అంటే what ever ఈ ఇయర్ జరిగిందైతే నేను ఎవరిని లేకుండా I just want to felicitate పిల్లల్ని. అసలు వీళ్ళు కష్టపడ్డారు కదా, వీళ్ళ కోసం ఒక ఫంక్షన్ చేస్తాం జస్ట్ ఫర్ దెమ్ అనేసి ఇలాంటి ఒక సెటప్ ఫస్ట్ టైం ఎస్డిఆర్ లో చేయడం. సో దానికి కారణం కూడా మనకి ఇప్పుడు ఓన్లీ రౌండ్ 1 రిజల్ట్స్ వచ్చాయి. ఓన్లీ నీట్ రౌండ్ 1 రిజల్ట్ లోనే 20 మెడికల్ సీట్లు వస్తే అందులో 13 మెడికల్ సీట్స్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లో వచ్చాయి. ఇవే ఒకటి అనుకుంటే and the biggest moment for achieving is 28 medical seats for sure. And Bhuvan, that guy seriously made a huge difference to SDR. Why? Because the first student to enter into AIIMS from SDR. That is the greatest thing SDR achieved till now. ఇంకో విషయం ఏంటంటే ఆ అబ్బాయికి ఆల్ ఇండియా లెవెల్లో 261 ర్యాంక్ వస్తే, మన ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి చేసిన స్టేట్ ర్యాంక్స్ లో 44 ర్యాంక్ వస్తే, ఎస్వి రీజియన్ అంటే ఎస్వి మెడికల్ కాలేజ్ మన రాయలసీమ రీజియన్ లో Bhuvan score second rank. That is what enough. అంటే ఈ రోజు వరకు ఎస్డిఆర్ గొప్ప అని నేను చెప్పుకుంటా ఉన్నా, లేదంటే నా ఫ్యాకల్టీ చెప్తా ఉన్నారు, నా కోసం నన్ను నమ్మిన పేరెంట్స్ చెప్తా ఉన్నారు. ఈ రోజు ఎవరు చెప్పక్కర్లేదు. Those guys are already decided. ఆ student is on top 2 from Rayalaseema. So అలాంటి అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు నేను మాట్లాడినంటే I can speak about every student who is sitting here. అంటే ప్రతి పిల్లవాడు మేము రిజల్ట్ ముందే ఫ్యాకల్టీ అంతా కూర్చొని ఆ పిల్లలు వచ్చే మార్క్స్ గురించి కానీ, వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏ సబ్జెక్ట్ లో వీక్ ఉన్నారు, ఎలా ఏంటి అనేది మా ఫ్యాకల్టీ అందరం కూర్చొని కొన్ని వాళ్ళు రోజుకి 9 నుంచి 10 గంటలు ఫ్యాకల్టీ పనిచేస్తే నా కోసం ఒక గంట ఎక్కువ పనిచేస్తారు. అది కేవలం డిస్కషన్స్, పాఠాలు చెప్పడానికి కాదు, లేకపోతే ఇంకోటి కాదు. Every day come to my cabin sit, లేదా ఇక్కడ లేదా బాస్కెట్బాల్ కోర్ట్ లో ప్రతి స్టూడెంట్ గురించి ఎలా చేస్తున్నారు, ఏంటి, ఎంతవరకు ఉన్నారు, మనం ఎంతవరకు తీసుకెళ్తే ఒక ఎయిమ్స్ కానీ మంచి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ ఒక మెడికల్ కాలేజ్ కానీ తెప్పించగలము అనే దాంట్లో ఉన్నాము. ఇది దీని వరకు. అట్లే జేఈ మెయిన్స్ కానీ అడ్వాన్స్ లో కానీ సృజన్ అనే అబ్బాయి ఇది ఐఐటికి వెళ్ళడం ఫస్ట్ టైం కదా. ఐఐటి మన ఫస్ట్ స్టార్ట్ చేసిన ఇయర్ ఐఐటి వెళ్ళినాడు కాబట్టి మన ఐఐటి చాలా చూసినాం కాబట్టి that will be different. But I seriously congratulate Srujan being into IIT Madras, the top IIT in country. So and అలాగే Sushmita scoring NIT, then తర్వాత అస్సాం ఎన్ఐటిలో ఇంకో అబ్బాయి ఉన్నారు. వాళ్ళందరూ ఆల్రెడీ కాలేజ్ లో జాయిన్ అయ్యారు. సో వాడికి we requested Sujan and Sushmita parents, and those guys seriously accepted our invitation on the next second and came down here. Thank you so much, everyone. And ఈ కుర్చీ భువన్ లేకపోయినా ఆ కుర్చీ that may be there for he achieved. And Dikshit కానీ, every student here, those guys tried very well.